మొత్తానికి ఎట్టకేలకు వల్లభనేని వంశీకి బెయిల్ అయితే వచ్చింది. ఆయన మీద ఉన్న అన్ని కేసుల్లో బెయిల్ వచ్చేసింది. ఇప్పుడు ఆయన జైలు నుంచి బయటకు కూడా వచ్చేశారు. దాదాపు 138 రోజులు ఆయన జైల్లో ఉన్నారు రిమాండ్ ఖైదీగా. ఎట్టకేలకైతే బయటకు వచ్చారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి నకిలీ ఇళ్ల పట్టాల కేసులో బెయిల్ మంజూరైంది. కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ పోలీసులు ఈ ఏడాది మే 16న ఈ కేసులో వంశీని నూజివీడు రెండో అదనపు న్యాయస్థానంలో హాజరుపరిచారు. ఈ నేపథ్యంలో న్యాయమూర్తి రిమాండ్ విధించారు. నూజివీడు కోర్టులోను హైకోర్టులోను పలుమార్లు బెయిల్ పిటిషన్లు వేసినా మంజూరు కాలేదు. ఇటీవల ఆయన తరపు న్యాయవాదులు మరోసారి పిటిషన్ వేయడంతో విచారణ అయితే జరిగింది. న్యాయాధికారి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేశారు. ₹1,00,000 చొప్పున రెండేసి పూచీకత్తులు సమర్పించడంతో పాటు ప్రతి బుధవారం, శనివారం దర్యాప్తు అధికారి ఎదుట విచారణకు హాజరు కావాలని కూడా పేర్కొన్నారు. అలాగే మిగిలిన కేసులు ఇప్పటికే బెయిల్ అయితే వచ్చింది. వైసీపీ హయాంలో నియోజకవర్గంలో అరాచక శక్తిగా పేటరేగిపోయారట వంశీ. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పలువురు బాధితులు ధైర్యంగా ముందుకొచ్చి ఫిర్యాదు చేయడంతో పాటు ప్రభుత్వం విచారణ చేపట్టడంతో వరుసగా కేసులు నమోదయ్యాయి. అక్రమ మైనింగ్, ఓ మహిళ స్థలం అన్యాక్రాంతం చేసిన వ్యవహారం, అక్రమ మట్టి తవ్వకాలపై గన్నవరం పోలీస్ స్టేషన్లో తేలప్రోలుకు చెందిన ఒకరి భూమిని బలవంతంగా విక్రయింపజేశారు అనే అభియోగంతో ఆత్కూరులో, అలాగే మల్లవల్లి పారిశ్రామిక వేడ భూసేకరణ సమయంలో పరిహారం రాకుండా మోసం చేశారని వీరవల్లి పోలీస్ స్టేషన్లో, నకిలీ పట్టాలు టీడీపీ నాయకుడు దుకాణ సముదాయం కూల్చివేతపై హనుమాన్ జంక్షన్లో వంశీపై పలు కేసులు నమోదయ్యాయి. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఫిర్యాదుదారుడు సత్యవర్ధన్ అపహరించి దాడి చేసిన కేసులో ఫిబ్రవరి 13న హైదరాబాద్లోని ఇంట్లో ఆయన్ను విజయవాడ పోలీసులు అరెస్ట్ చేసిన నేపథ్యం అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి విజయవాడలోని జిల్లా జైల్లో గత 138 రోజులుగా రిమాండ్ ఖైదీగా ఉన్నారు. నకిలీ పట్టాల కేసు మినహా మిగతా వాటిలో గతంలోనూ బెయిల్ వచ్చింది. ఈ కేసులో కూడా బెయిల్ వచ్చినందుకు ఆయన జైలు నుంచి మొత్తానికి విడుదలయ్యారు. మొత్తానికి ఆయన్ని ఇబ్బంది పెట్టారా, లోపల ఏం జరిగింది ఏంటనేది ఆయన బయటకు వచ్చాక ఏమన్నా చెప్తారేమో, లేదు షరతులతో కూడిన బెయిల్ కాబట్టి దాని మీద ఆ కేసు గురించి అయితే మాట్లాడకపోవచ్చు. ఏది ఏమైనా చాలా రోజుల తర్వాత దాదాపు 138 రోజులు అంటే మామూలు విషయం కాదు కదా. దాదాపు 4 నెలలు ఇంకించుమించు 134 నెలలు ఏంటి, 5 నెలల పైనే, దగ్గర దగ్గర 5 నెలల పైన మొత్తానికైతే బయటకు వచ్చారు. ఇక ఒక రకంగా ఊరట లభించిందన్న అందానికి కూడా ఏం లేదు, చాలా రోజులే ఉన్నారు. కాకపోతే రిమాండ్ ఖైదీగా ఉన్నారు. కేసు అయితే ఇంకా నడుస్తుంది, కేసు అయితే కొట్టేయలేదు.